అవని కిచెన్లో దోశలు వేస్తూ ఉంటుంది. అప్పుడు అలేఖ్య ఆ దోశలను పెట్టుకోబోతూ ఉంటే వెంటనే అవని తన చేతిలో ఉన్న అట్ల కడతో అలేఖ్య చేతి మీద వాత పెడుతుంది. అలేఖ్య చెయ్యి కాలటంతో గట్టిగా అరుస్తుంది. ఏం జరిగింది అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటే, అవని దోశలు పోస్తూ ఉంటే నేను దోశలు తీసుకోబోయాను, అందుకే నా చేతిని కాల్చేసింది అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటుంది. అప్పుడు శ్రీకర్ వచ్చి ఈ ఇంట్లో అవని ఏం చేసినా కూడా ఒక పద్ధతి కట్టుబాటు అంటూ ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. అదే నా ఇంట్లో గనక ఇలా జరిగితే ఏం చేస్తానో తెలుసా, మెడ పట్టి బయటకు గెంటేస్తాను అని చెప్పి అలేఖ్య అవని మెడ పట్టుకొని బయటకి నెట్టేస్తూ ఉంటే సడన్గా సుజాత వస్తుంది. అవని వెళ్ళి సుజాత మీద పడుతుంది. ఇక సుజాత కోపం వచ్చి నా చెల్లెలు మెడపట్టి బయటకు గెంటేస్తావా, నీకెంత ధైర్యం అని చెప్పి అలేఖ్య చంప పగలగొడుతుంది. ఇక దాంతో అందరూ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.